ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అంటే ఆన్లైన్ ఆఫ్లైన్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్లో టీటీడీ వారు ఒక కీలక మార్పు చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఇంకా ఎల్లుండి బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ గురించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆన్లైన్ ఆఫ్లైన్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. శ్రీవారి భక్తులకు మరింత పారదర్శకంగా దర్శనం, వసతి, మధ్యవర్తులు, దళారీల బెడద లేకుండా చర్యలు టీటీడీ. దేశ విదేశాల నుండి ప్రతిరోజు తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు టీటీడీ కల్పిస్తున్న దర్శనము, వసతి తదితర సేవలు దళారుల ప్రమేయం లేకుండా మరింత పారదర్శకంగా నేరుగా అందించేందుకు టీటీడీ చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా టీటీడీ భక్తులకు ఆఫ్లైన్ కౌంటర్ సేవలు మరియు ఆన్లైన్ వెబ్ పోర్టల్ రెండింటిలోనూ అందించే సేవలను అనేక మంది మధ్యవర్తులు భక్తులను మోసం చేసి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. గత ఏడాది కాలంగా ఆన్లైన్లో మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, డిప్పు, వసతి, ఆర్జిత సేవలు, వర్చువల్ సేవలు మొదలైనవి మరియు ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్లు, వసతి తదితర సేవల బుకింగ్లపై ఇటీవల టీటీడీ విచారణ జరిపింది. ఇందులో ఒకే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడీలు ఉపయోగించి మధ్యవర్తులు బల్క్ బుకింగ్ పొందినట్లు విచారణలో తెలిసింది. మోసపూరిత బుకింగ్లపై విచారణ. ఈ ఏడాది తిరుమలలో కరెంటు బుకింగ్లో ఒకే మొబైల్ నెంబర్తో నూట పది గదులు, నూట ఇరవై నాలుగు బుకింగ్ సంబంధించి పన్నెండుకు పైగా గదులు పొందినట్లు అధికారుల విచారణలో నిర్ధారణ అయ్యింది. అదేవిధంగా ఆన్లైన్ బుకింగ్లో ఒకే మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఎనిమిది వందల ఏడు వసతి బుకింగ్లు, ఆన్లైన్లో ఒకే మెయిల్ ఐడిని ఉపయోగించి తొమ్మిది వందల ఇరవై ఆరు వసతి బుకింగ్లు, ఒకే మొబైల్ నెంబర్ని ఉపయోగించి ఒక్క సంవత్సరంలో పన్నెండు వందల డెబ్బై తొమ్మిది డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే మెయిల్ ఐడిని ఉపయోగించి ఒక్క సంవత్సరంలో నలభై ఎనిమిది డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే ఐడి ప్రూఫ్ని ఉపయోగించి పద్నాలుగు ఎస్ఎస్టీ సర్వదర్శనం టోకెన్లు పొందినారు. భక్తులకు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా టీటీడీ అందిస్తున్న సేవలలో పారదర్శకతను మరింతగా పెంచేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ సేవలను మరింత మెరుగుపరచి ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో టికెట్లు పొందే దళారులు మరియు మధ్యవర్తులపై టీటీడీ చర్యలు చేపట్టింది. ఇందులో బల్క్ బుకింగ్లకు ఉపయోగించే మొబైల్ నెంబర్లు, మెయిల్లు మరియు ఐడి ప్రూఫ్లను రద్దు చేశారు. ఫేక్ మొబైల్ నెంబర్లు, మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్లను ఉపయోగించి ఇప్పటికే బుక్ చేసిన సేవలను ఉపయోగించుకోవడానికి అనుమతించబడవు. బుకింగ్ రద్దు అయినట్లు రిజిస్టర్ మొబైల్ నెంబర్కి తెలియజేయబడుతుంది. నిజమైన యాత్రికులు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించి మధ్యవర్తి లేకుండా సేవను నేరుగా పొందేలా టీటీడీ కార్యాచరణ రూపొందిస్తుంది. దళారులు ఫేక్ మొబైల్, మెయిల్ మరియు ఐడి ప్రూఫ్లను ఉపయోగించి చేసిన బుకింగ్లపై కఠినమైన ఆంక్షలు విధించారు. సరి అయిన ధృవీకరణ కోసం ఆధార్ సేవలను ఉపయోగించేలా కూడా టీటీడీ ప్రయత్నాలు చేపడుతుంది. ఇదండి తిరుమల స్వామివారి దర్శనార్థం విచ్చేసే వేలాది మంది భక్తులకు టీటీడీ అందిస్తున్న పలు రకాల సేవలు, దర్శనాలు, వసతికి సంబంధించి ఎక్కడా కూడా దళారులు, మధ్యవర్తుల వ్యవస్థ లేకుండా కట్టుదిట్టంగా టీటీడీ వారైతే చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా గత ఏడాది కాలంలో ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, బల్క్ బుకింగ్స్ అంటే ఒకే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడీలను ఉపయోగించి బల్క్ బుకింగ్ అంటే ఎక్కువ రూమ్స్ కావచ్చు, లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, దర్శనం టికెట్స్ను కావచ్చు, ఒకే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడీలను ఉపయోగించి బల్క్గా ఎవరైతే బుక్ చేశారో వారిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే ఎవరైతే దళారులు ఫేక్ ఐడి ప్రూఫ్లను ఉపయోగించి సేవలు కావచ్చు, దర్శనం టికెట్స్ని కావచ్చు బుక్ చేసుకున్నారో ఆ ఫేక్ ఐడి ప్రూఫ్ల ద్వారా బుక్ చేసిన టికెట్స్ను కూడా టీటీడీ వారు ఐడెంటిఫై చేసి ఈ టికెట్స్ని అయితే అంటే ఫేక్ ఐడి ప్రూఫ్లను ఉపయోగించి దర్శనం టికెట్స్, సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న వారికి ఆ టికెట్స్ని అయితే టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. ఇలా ఫేక్ ఐడి ప్రూఫ్లతో దర్శనం టికెట్స్, సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి ఆ టికెట్స్ని రద్దు చేస్తూ ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి టీటీడీ నుంచి కూడా మెసేజెస్ అయితే పంపించడం జరిగింది. తిరుమల కొండపై దళారులు, మధ్యవర్తులను పూర్తిగా నిర్మూలించడంలో భాగంగా దర్శనం టికెట్స్, సేవా టికెట్స్, అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు తిరుమలలో ఆ టికెట్స్కి రిపోర్ట్ చేసినప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా మాత్రమే ఆ సేవలు పొందే విధంగా టీటీడీ వారు కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారండి. సో ఇలా తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ అందిస్తున్న పలు రకాల సేవలు, దర్శనం టికెట్స్, వసతికి సంబంధించి ఎక్కడా కూడా దళారుల వ్యవస్థ లేకుండా డైరెక్ట్ అవి భక్తులకే ఆ సేవలన్నీ కూడా చేరితే ఇదైతే శ్రీవారి భక్తులకు ఒక శుభపరిణామం అనే చెప్పవచ్చు. ఇకపోతే జూలై పదహారవ తేదీ అనగా ఎల్లుండి తిరుమల శ్రీవారి ఆలయంలో ఆనివార ఆస్థానం నిర్వహిస్తున్నారండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు జూలై పదహారున శ్రీవారి ఆలయంలో ఆనివార ఆస్థానం. తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై పదహారవ తేదీన సాలకట్ల ఆనివార ఆస్థానం పర్వదినం ఘనంగా జరగనుంది. చారిత్రక నేపథ్యం.
సాధారణంగా ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక సంక్రాంతి నాడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అయితే సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆని మాసం చివరి రోజున నిర్వహించే కొలువు కావడంతో ఆనివార ఆస్థానం అని పేరు. పూర్వం మహంతులు దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజు అయిన ఈ ఆనివార ఆస్థానం పర్వదినం నాటి నుండి టీటీడీ వారి ఆదాయ వ్యయాలు, నిల్వలు తదితర వార్షిక లెక్కలు ప్రారంభమయ్యేవి. టీటీడీ ధర్మకర్తల మండలి ఏర్పడిన తరువాత వార్షిక బడ్జెట్ను మార్చి ఏప్రిల్ నెలకు మార్చారు. ఉత్సవ విశిష్టత. ఈ ఉత్సవం రోజున ఉదయం ఏడు గంటలకు బంగారు వాకిలి ముందు గల ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేరులతో కూడిన శ్రీ మలయప్ప స్వామివారు గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేపు చేస్తారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన శ్రీ విశ్వక్సేనుల వారు దక్షిణాభిముఖంగా వేంచేపు చేస్తారు. ఈ ఉత్సవ మూర్తులతో పాటు ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదిస్తారు. జియంగార్ల వస్త్ర సమర్పణ. తిరుమల శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి పెద్ద వెండి తట్టలో ఆరు పెద్ద పట్టు వస్త్రాలను తలపై పెట్టుకొని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేస్తారు. వీటిలో నాలుగింటిని మూలమూర్తికి అలంకరిస్తారు. మిగిలిన రెండు వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామివారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరిస్తారు. శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు తమ తలకు శ్రీవారి ప్రసాద వస్త్రంతో పరివట్టం చిన్న పట్టు గుడ్డ కట్టుకొని స్వామివారి ద్వారా బియ్యపు దక్షిణ స్వీకరించి నిత్యైశ్వర్యోభవ అని స్వామివారిని దీవిస్తారు. ఆ తరువాత అర్చకులు తిరుమల శ్రీ శ్రీ పెద్ద జీయర్ స్వామివారికి, శ్రీ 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 చిన్న జీయర్ స్వామివారికి టీటీడీ తరపున కార్యనిర్వహణాధికారికి లచ్చన్న అను తాళ్లపు చెవి గుత్తిని వరుస క్రమంలో కుడి చేతికి తగిలిస్తారు. హారతి, చందనం, తాంబూలం, తీర్థం, శటారి మర్యాదలు చేసిన అనంతరం ఆ తాళపు చెవి గుత్తిని శ్రీవారి పాదాల చెంత ఉంచుతారు. పుష్ప పల్లకిపై ఊరేగింపు. ఆనివార ఆస్థానం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు అత్యంత శోభాయమానంగా అలంకరించిన పుష్ప పల్లకిపై తిరుమల పురవీధుల గుండా ఊరేగుతూ భక్తులకు కనువిందు చేస్తారు. ఆర్జిత సేవలు రద్దు. ఆనివార ఆస్థానం కారణంగా జూలై పదహారున అష్టదళ పాద పద్మారాధనం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇదండి జూలై పదహారో తారీఖు అనగా ఎల్లుండి తిరుమల శ్రీవారి ఆలయంలో ఆనివార ఆస్థానం కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందు కారణంగా ఎల్లుండి అష్టదళ పాద పద్మారాధనం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ సేవలతో పాటుగా వీఐపీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను కూడా జూలై పదహారో తారీఖున టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. సో పదహారో తేదీన బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నారు కాబట్టి ముందు రోజు అనగా రేపు తిరుమలలో బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఎటువంటి సిఫారసు లేఖలను టీటీడీ వారు స్వీకరించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై పదమూడో తేదీ శనివారం రోజున డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నలభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో టీబీసీ వరకు కూడా దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా నాగేంద్ర ప్రసాద్ గారు, బిలో ట్వెల్వ్ ఇయర్స్ చిల్డ్రన్స్ ఉంటే విఐపి దర్శన్ ఎలాగా మేడం, టికెట్ బుక్ చేయాలా? Adult six members and two childrens reply me ma'am అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి దర్శనం టికెట్స్ను కానీ సేవా టికెట్స్ను కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి.
ఏ సేవలకైనా దర్శనాలకైనా మీతో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ మీతో పాటు క్యారీ చేస్తే సరిపోతుంది. ఎందుకని అంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడడానికి పెద్ద పిల్లల్లా కనిపిస్తారు కదండి. అలాంటప్పుడు అక్కడున్న టీటీడీ సిబ్బంది అడిగినప్పుడు మీరు ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ని చూపించారు అంటే ఆ పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకొని మీతో పాటుగా ఆ బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని అలో చేయడం జరుగుతుంది. కాబట్టి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మీతో పాటు సేవలకు కానీ దర్శనాలకు కానీ తీసుకొని వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేది మీతో పాటు క్యారీ చేయగలరు. అలాగే నెక్స్ట్ స్వాతి గారు, హాయ్ అక్క, అక్టోబర్లో కళ్యాణోత్సవం టికెట్ డేట్ చెప్పు అక్క, అలాగే అంగ ప్రదక్షిణం టికెట్ డేట్ కూడా చెప్పు అక్క అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్, ఆర్జిత సేవ టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ఇలా ఇవన్నీ కూడా ప్రతి నెలలో ఏ ఏ తేదీలో ఏ ఏ టికెట్స్ని రిలీజ్ చేస్తారు అనేది ఆల్రెడీ టీటీడీ నుంచి ఒక షెడ్యూల్ అయితే రావడం జరిగిందండి. ఆ షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ నెలకి సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ లాంటి ఆర్జిత సేవల్ని అక్టోబర్ నెలకి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూలై ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ నెలకి సంబంధించిన టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి త్వరలోనే ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ హేమా గారు, sister lucky dip tickets cancel చేసుకుంటే అమౌంట్ రిటర్న్ చేస్తారా అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్నారు అంటే ఆ టికెట్స్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. మామూలుగా లక్కీ డిప్ సేవలో సెలెక్ట్ అవ్వాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలండి. కాబట్టి లక్కీ డిప్ సేవలో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మాత్రం మిస్ కాకుండా ఆ సేవల్లో పాల్గొని స్వామివారిని మొదటి గడప నుంచి అంటే అతి దగ్గర నుంచి దర్శనం చేసుకునే భాగ్యాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. అలాగే నెక్స్ట్ రజిత గారు, మేడం శ్రీవారి సేవలో ఉన్నప్పుడు సుప్రభాతం సేవకి ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఎన్ని రోజులైతే తిరుమలలో ఆ సేవలో పాల్గొంటారో అన్ని రోజులు కూడా మీరు సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా మీ ఆధార్ కార్డు అనేది బ్లాక్ చేయడం జరుగుతుందండి. కాబట్టి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని బుక్ చేసుకొని తిరుమలలో మీరు సేవ చేస్తున్న అన్ని రోజుల పాటు ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది లేదండి. అలాగే నెక్స్ట్ నరేష్ గారు, నమస్తే మేడం, ఒక్కసారి దర్శనం చేసుకున్న తరువాత మళ్ళీ ఎన్ని రోజులకు దర్శనం చేసుకోవచ్చు అని అడుగుతున్నారు.
ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ. ఇలాంటి ఆర్జిత సేవల్ని ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ ఆర్జిత సేవల్ని మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకోవడానికి కంపల్సరీ సిక్స్ మంత్స్ అంటే నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి త్రీ మంత్స్ అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ మీ ఆధార్ నెంబర్తో three hundred rupees special entry దర్శనం టికెట్ని కనుక బుక్ చేసుకొని ఉంటే సేమ్ ఆధార్ నెంబర్తో మళ్ళీ three hundred rupees special entry దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ వన్ మంత్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.